ఇంటిని శుభ్రం చేస్తున్నారు కదా, కానీ మీ డబ్బు మొత్తం పోయేలా, ఇంట్లో అరిష్టం నిలిచేలా మీరు ఒక పెద్ద తప్పు చేస్తున్నారు. రోజు ఇల్లు తుడిచే విషయంలో మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన మూడు కీలక విషయాలు ఏంటో చూద్దాం. ఇంట్లో కుటుంబ సభ్యులు బయటికి వెళ్ళగానే మీరు ఇల్లు తుడుస్తున్నారా? అది వెంటనే ఆపండి. అలా చేయటం శుభసూచకం కాదు. మరి ఎప్పుడు తుడవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఉదయం లేవగానే మొదటి పనిగా ఇంటిని తుడవాలి, లేదా ఎప్పుడైనా కుదరని పక్షాన సాయంత్రం వేళల్లోనే తుడవాలి. అంతే తప్ప మధ్యాహ్నం ఇల్లు తుడిస్తే అరిష్టం అని పెద్దలు చెప్తున్నారు. అలానే ఎన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నా ఒక్క గురుబలం లేకపోతే ఆ ఇంట్లో శుభకార్యాలు జరగడం కష్టం. అందుకే గురువారం రోజు మాత్రం ఇంటి నేలను తొడవకూడదు. కారణం కూడా తెలుసుకోవాలి కదా. గురువారం తుడుచుకుంటే మీ జాతకంలో గురుబలం తగ్గిపోతుందట. దీనివల్ల చెడు ఫలితాలు ఎక్కువ వస్తాయని శాస్త్రం చెబుతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందా? భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు అవుతున్నాయా? అయితే ఇప్పుడు చెప్పే ఈ పరిష్కారం తప్పక పాటించండి. రెమెడీ ఏంటంటే, ఇంటిని